కానీ గత మూడు రోజుల నుంచి ఒక పేపర్, జ్యోతి పేపరు ఫస్ట్ నుంచి రాసేది జడ్పీనే లక్ష్యం. నెక్స్ట్ పేజీ చేజారుతున్న క్యాడరు జడ్పీ లక్ష్యం. నిన్న వెళ్ళామా విన్నామా అంట, దీంట్లో కూడా జడ్పీ చైర్మన్ విషయం. దాంట్లో కూడా మళ్ళీ మా జడ్పీ చైర్మన్లు కాకపోవడం కోసం జడ్పీసీని రాశాడు. మూడు రోజులు రాసి ఇంక రేపేం రాస్తా? ఇంకా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. రైతుల సమస్యలు ఉన్నాయి, కరెంట్ సమస్యలు ఉన్నాయి, రైస్ మాఫియా జరుగుతుంది, ఇసుక మాఫియా జరుగుతుంది, అధికారులు పోలీసు వాళ్ళు సోషల్ మీడియా మీద కేసులు పెడుతున్నారు. ఇన్ని దయచేసి ఈ రాయండి. ఇది లేకుండా జెడ్పీటీసీలు జెడ్పీటీసీలు జెడ్పీ చైర్మన్ అంట. ఒకటే గుర్తుపెట్టుకోండి, మాకు ఇచ్చిన అధికారం ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు అదే సీట్లో కూర్చుంటాం. ఏదో నువ్వు టీడీపీ పక్షాన్ని నువ్వు పోరాడుతున్నట్టున్నావు, ఇంకా తొమ్మిది నెలలు ఉంది అవిశ్వాసం పెడతాను. చెప్పాల్సింది వాళ్ళు, నీకెంత ఉత్తరా? నువ్వేనా ఆ టీడీపీ తరపున నువ్వేం చేస్తున్నావు? అప్పుడు జ్యోతి పేపర్ అని తీసేసి టీడీపీ పేపర్ అని రాసుకో, లేదంటే కూటమి పేపర్ అని రాసుకో. వాళ్ళ తరపున ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? దయచేసి ఒక ఒక బాధ్యతగా ఉన్న పత్రికలు నడిపేవాళ్ళు, ఓ సంస్థలు నడిపేవాళ్ళు నీట్గా పద్ధతిగా రాసుకుంటే బెస్ట్. ప్రజల సమస్యల కోసం పోరాడండి. మీరు ఎన్ని చేసినా మా అమ్మ నేను దించలేరు. మా జెడ్పీటీసీలు వైఎస్ఆర్సీపీలో గెలిచిన వాళ్ళు ఒకరిద్దరు తప్ప కొంతమంది తప్ప అందరూ మా పక్షాన ఉన్నారు. నిన్న కూడా జగన్మోహన్ కలవడానికి సుమారుగా నలభై మూడు నలభై మంది జెడ్పీటీసీలు వెళ్ళాము. ఇంకా నలుగురు ఐదు వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం లేక మాకు ఇన్ఫార్మ్ చేసి ఆగారు. ఇరవై ఐదు మంది జెడ్పీటీసీలు మాకున్నారు, ఇరవై జెడ్పీటీసీలు అంటే వాళ్ళు చెప్పే బదులు నువ్వు చెబుతున్నావు ముందు ఉంటే టవల్ వేయించుకో. దయచేసి రాతలు మాకు ఇంకా ఇప్పుడు రాసి ఇప్పుడు సుమారుగా ఇరవై సార్లు రాసి ఉంటావు. ఈ ఎలక్షన్లు అయిన తర్వాత జెడ్పీ చైర్మన్లు అవుతున్నారు, జెడ్పీ అవిశ్వాసం పెడతారు ఇరవై సార్లు. ఇంకా ఆపు, ఇంకెన్నిసార్లు రాస్తుంది? మూడు సార్లు కంటిన్యూస్గా రాసావు, మూడు రోజులు కంటిన్యూషన్. దయచేసి ఆపి విలువలతో విశ్వసనీయతతో పేపర్ నడపాల్సిందిగా కోరుచున్నాం ప్రజా సమస్యల మీద.